కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో తెలంగాణను అభివృద్ధి చేస్తుందని బీసీ సంక్షేమ పౌర సరఫరాల శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagarలోని డీసీసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడని తెలిపారు. బండి సంజయ్ను రాష్ట్ర అధ్యక్షుడిగా ఎందుకు తొలగించారో స్పష్టం చేయాలన్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఎస్ఆర్ఆర్ కళాశాలలో చేపట్టబోయే సభకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పాల్గొంటారని చెప్పారు. వేములవాడను గత ప్రభుత్వాలు విస్మరించాయని, భారీ నిధులతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. మిడ్ మానేరు ముంపు గ్రామాలకు నాలుగు వేల ఆరు వందల ఇండ్లు మంజూరు చేశామని గుర్తు చేశారు. శాతవాహన యూనివర్సిటీ పరిధిలో లా కాలేజ్ కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. బండి సంజయ్ను వదిలిపెట్టే పరిస్థితి లేదని, బీసీ బిల్లు ప్రవేశపెట్టే బాధ్యత ఆయనదేనని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు Kavvampalli Satyanarayana, Adi Srinivas, Medipalli Satyam, Congress parliament incharge Velichala Rajenderrao, Pranav, K K Mahender Reddy, state library chairman Riyaz, Congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఇలా ఇన్ని కొత్త కార్యక్రమాలు టీఆర్ఎస్ పార్టీ ఆర్థిక విధ్వంసం చేసిన తర్వాత కూడా మేము తీసుకొని పోగలుగుతా ఉన్నాం. నేను చూస్తూ ఉంటుంటే బండి సంజయ్ గారు పార్లమెంటు సభ్యుడు, మంత్రి ప్రకటనలు చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఏదో వాళ్ళు చాలా గొప్ప పని చేసినాడు. ఈ మేమంతరం వారు karimnagar పార్లమెంటు సభ్యుడు రెండవసారి, గతంలో కూడా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఇప్పుడు కూడా అధికారంలో ఉంది. మీరు మంత్రి, ఆనాడు పార్టీ ప్రెసిడెంటు. ఈ యొక్క ఆరేళ్లల్లా మీరు తెలంగాణకు మొత్తం మీద లేదా karimnagar పార్లమెంటుకి ఏం తెచ్చినారో చెప్పినాక ఓట్లు అడిగే ప్రయత్నం చేయండి. ఇవాళ ఇక్కడికి వచ్చి బండి సంజయ్ గారు చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. నీ బాధ్యత karimnagar పార్లమెంటులో వదిలిపెట్టాం మేము ఎవరం కూడా. రేపు పొద్దున రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ శాసనసభ చట్టం చేసిన తర్వాత విద్యా ఉపాధి అవకాశాలలో.